Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో 15th lesson, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన. సమర్థవంతమైన మొఘల్ పాలకులలో ఔరంగజేబు చివరివాడు. నేడు భారతదేశంగా ఉన్న విశాల భూభాగంపై అతడు ఆధిపత్యాన్ని సాధించాడు. సాధారణ శకం 1707లో ఇతని మరణానంతరం మొఘళ్ళ యొక్క సుబేదారులు, పెద్ద పెద్ద జమీందారులు ప్రాంతీయ రాజ్యాలను ఏర్పరచుకోవడం ప్రారంభించారు. ఫలితంగా దేశంలో అనేక బలవత్తరమైన ప్రాంతీయ రాజ్యాలు ఏర్పడేసరికి ఢిల్లీ కేంద్రంగా పాలించడం కష్టతరమైపోయింది. సాధారణ శకం 18వ శతాబ్దం ద్వితీయార్ధం నాటికి బ్రిటిష్ వారి రూపంలో కొత్త అధికార కేంద్రం తెరపైకి వచ్చింది. ఇక్కడ చూడండి పిక్చర్లో లండన్లోని ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధాన కార్యాలయం మనం గమనించవచ్చు లెఫ్ట్ సైడ్లో. ఆ పక్క చిత్రంలోనే వాస్కోడి గామాను కూడా చూడవచ్చు. లెసన్లో ఫస్ట్ పాయింట్, సమర్థవంతమైన మొఘల్ పాలకులలో ఔరంగజేబు చివరివాడు. 1707లో ఇతడు మరణించాడు. క్రీస్తు శకం 1600 సంవత్సరంలో East India Company royal charter ద్వారా ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్ I నుండి గుత్తాధిపత్యాన్ని పొంది వర్తకం ప్రారంభించింది. దీని ప్రకారం ఇంగ్లాండ్లోని ఏ ఇతర వ్యాపార కంపెనీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీకి పోటీగా రాకూడదు. భారతదేశంలో మొదటి విదేశీ స్థావరం పోర్చుగీస్ వారు గోవాలో ఏర్పాటు చేశారు. ఇంపార్టెంట్. పోర్చుగీస్ నావికుడైన వాస్కోడగామా 1498లో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. Important point. Portuguese వారి తర్వాత 17వ శతాబ్దం ఆరంభంలో డచ్ దేశస్థులు హిందూ మహాసముద్ర తీరాన వ్యాపారం చేయడానికి గల అవకాశాలను అన్వేషించసాగారు. ఇక్కడ రెండు పిక్చర్స్ ఇవ్వడం జరిగింది. 1676 నాటి మచిలీపట్నం సంబంధించిన ఒక పిక్చర్, అలాగే మద్రాసు స్థానిక పడవలు సరుకులను తరలిస్తున్న దృశ్యం. చిత్రకారుడు ఎవరంటే విలియం సింప్సన్ అన్నమాట. దీనికి 1867 సంవత్సరంలో ఈ పిక్చర్ ఉంది. షాజహాన్, ఔరంగజేబు కాలంలో ఈ యూరప్ కంపెనీలు అనేక సార్లు పోరాటాలు చేసి ఓడిపోయాయి. బెంగాల్, అవధ్ అంటే ప్రస్తుతం లక్నో అన్నమాట. అవధ్, హైదరాబాద్ స్వతంత్ర రాజ్యాలుగా ఉన్నాయి. మొఘల్ చక్రవర్తి షా ఆలం బెంగాల్ పాలకుడిగా రాబర్ట్ క్లైవ్కు హక్కులు కల్పించారు. 1724 సంవత్సరంలో ఆర్కాట్ అంటే ఉత్తర తమిళనాడు ప్రాంతం ఇది ఆర్కాట్ నవాబు అన్వరుద్దీన్ ఖాన్ యొక్క పెద్ద సైన్యాన్ని కొద్దిమంది చిన్న సైన్యం గల ఫ్రెంచి వారు ఓడించగలిగారు. బ్రిటిష్ వారిలో వెల్లస్లీ సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టారు. దీనిపై సంతకం చేసిన మొదటి రాజు హైదరాబాద్ నిజాం. ఇది 1798 సంవత్సరంలో జరిగింది. ముజఫర్ జంగ్ను దక్కన్ నవాబు చేసినందుకు French East India Company governor అయిన డూప్లేకు పాండిచేరి వద్ద కొంత భూభాగాన్ని, మచిలీపట్నాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా కంపెనీకి 50,000, ఫ్రెంచ్ సైన్యానికి 50,000, డూప్లేకు సంవత్సరానికి 1,00,000 మరియు 20 లక్షల విలువ చేసే జాగీరును కూడా ఇచ్చాడు. ఆధిపత్య పోరుల్లో ఫ్రెంచ్ కంపెనీపై మెల్లగా ఇంగ్లీష్ కంపెనీ విజయం సాధించడం ప్రారంభమైంది. 1757లో ప్లాసీ వద్ద జరిగిన యుద్ధంలో ఆంగ్లేయులు బెంగాల్ నవాబు సిరాజుద్దౌలాను ఓడించి బెంగాల్లో పాలన ప్రారంభించారు. ప్లాసీ యుద్ధం భారతదేశ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టం, ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. 1765-68 మధ్యకాలంలో నేటి కృష్ణా, గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, గుంటూరు జిల్లాలను నిజాంను ఒత్తిడి చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు స్వాధీనం చేసుకున్నారు. వీటిని మద్రాసు ప్రాంతపు ఉత్తర సర్కారులుగా పిలిచేవారు. మైసూర్కు చెందిన హైదర్ అలీ, టిప్పు సుల్తాన్, మరాఠీ సర్దార్ అయిన మహాదీజీ సింధియా, నానా ఫడ్నవీస్ మొదలగు రాజులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశారు. ఈ పోరాటాల్లో బ్రిటిష్ వారి విజయాలకు governor general Robert Clive, Warren Hastings, అలాగే వెల్లస్లీ ముఖ్య పాత్ర వహించారు. తర్వాతి కాలంలో రెసిడెంట్ అని పిలువబడే ఒక ఆంగ్లేయ అధికారిని రాజుల లేదా నవాబుల రాజ్యాల్లో నియమించి బ్రిటిష్ ప్రభుత్వం వారిపై ఒక కన్నేసి ఉంచేదన్నమాట. ఆంగ్లేయులు తమను క్రైస్తవులుగా మార్చుతారని హిందువులు, ముస్లింలు భయపడ్డారు. 1857 పోరాటాల్లో ఆంగ్లేయులు ఉత్తర భారతదేశంలో తమ ఆధిపత్యాన్ని కోల్పోయారు. 1857 తిరుగుబాటులో అవధ్, ఇందాక చెప్పుకున్నాం కదా, అవధ్ అంటే లక్నో, అవధ్ మాజీ నవాబు పీష్వా దత్తపుత్రుడు నానాసాహెబ్, అతడి సైన్యాధిపతి తాంతియా తోపే, అవధ్ యువరాణి మరియు ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నారు. లెసన్లో మనకు ఒక కృత్యం ఇవ్వడం జరిగింది. భారతదేశంలో బ్రిటిష్ అధికార వ్యాప్తిని చూపుతున్న పటాలు ఈ క్రింద మనం గమనించవచ్చు. వాటిని పటాలను పరిశీలించి నేటి భారతదేశ రాజకీయ పటంతో పోల్చండి. అలాగే ప్రతి పటంలో బ్రిటిష్ పాలన కింద లేని ప్రాంతాలను గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకోటి, 1857 నాటికి ఆంగ్లేయుల పాలన ఎంతవరకు విస్తరించింది, ఈ క్రింది పటాన్ని పరిశీలించి ఆనాటికి ఇంకా భారతీయ రాజుల అధీనంలో ఉన్న రాజ్యాల జాబితాను తయారు చేయమన్నారు. ఇక మనకు 3 పిక్చర్స్ ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ యొక్క వ్యాప్తిని మనం గమనిస్తే 1770 నాటికి మద్రాసు ప్రాంతం, కలకత్తా ప్రాంతం, బెనారస్ ప్రాంతం ఈ 3 బ్రిటిష్ ఆధీనంలో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత 1830 నాటికి గమనిస్తే మనం ఢిల్లీ, బెనారస్, కలకత్తా, మద్రాసు, బాంబే ఇవి బ్రిటిష్ పాలన కింద ఉన్నాయి. ఇందులో బెనారస్, కలకత్తా, మద్రాసు 1770 నుండి కూడా బ్రిటిష్ పాలనలో కొనసాగుతున్నాయి. ఇక్కడ కొత్తగా చేరిన ఏంటి అంటే ఢిల్లీ ఒకటి, బాంబే ఒకటి కొత్తగా చేరాయన్నమాట. చూడండి, థర్డ్ పిక్చర్ చూడండి. 1857 నాటి భారతదేశాన్ని మనం గమనిస్తే ఇక్కడ బ్రిటిష్ పాలన కిందకి లాహోర్ వెళ్ళింది, ఢిల్లీ, లక్నో, అలాగే బాంబే, పూనా, గోవా ఈ విధంగా వెళ్ళాయి. మద్రాసు, కలకత్తా, బెనారస్ 770 నుంచి కూడా బ్రిటిష్ పాలనలో కొనసాగుతున్నాయన్నమాట. వీటినే ఇక్కడ మనకు చార్ట్ రూపంలో తీసుకోవడం జరిగింది.
గమనించండి ఒకసారి. ప్రాంతం పేరు 1770 వరకు, 1830 వరకు, 1857 వరకు. ఢిల్లీ అనేది 1770 నాటికి బ్రిటిష్ పాలనలో లేదు. 1830 నాటికి చూస్తే బ్రిటిష్ పాలనలోకి మారింది. 1857లో కూడా కంటిన్యూగా ఉంటుంది. లక్నో చూస్తే 1770 వరకు బ్రిటిష్ పాలనలో లేదు, 1830 నాటికి కూడా లేదు. కానీ 1857 వచ్చేసరికి లక్నో కూడా బ్రిటిష్ పాలనలోకి వెళ్ళిపోయింది. అలాగే బెనారస్, కలకత్తా, మద్రాసు ఇవి మొదటి నుండి, ఈ మూడు పట్టణాలు మొదటి నుండి కూడా బ్రిటిష్ పాలనలోనే ఉన్నాయి. 1770లోనూ ఉన్నాయి, 1830లోను, అలాగే 1857లోను బ్రిటిష్ పాలనలో కొనసాగాయి. గోవా 1770 నాటికి బ్రిటిష్ పాలన కిందికి రాలేదు. అలాగే 1830 నాటికి కూడా రాలేదు. 1857 వచ్చేసరికి గోవా కూడా బ్రిటిష్ పాలనలోకి వెళ్ళింది. నెక్స్ట్ చూస్తే పూనా 1770 నాటికి బ్రిటిష్ పాలనలో లేదు. 1830 సంవత్సరం వచ్చేసరికి బ్రిటిష్ పాలనలోకి వచ్చేసింది. 1857 నాటికి కూడా కొనసాగింది. బాంబే చూస్తే 1770 నాటికి లేదు, 1830 నాటికి బ్రిటిష్ పాలన కిందికి వచ్చేసింది. 1857లో కూడా కొనసాగింది. బరోడా ప్రాంతం 1770లో చూస్తే బ్రిటిష్ పాలన కింద లేదు, 1830 నాటికి బ్రిటిష్ పాలన కిందికి వచ్చింది. 1857లో కూడా కంటిన్యూ అయ్యింది. లాహోర్ ప్రాంతం 1770లో బ్రిటిష్ పాలనలో లేదు, 1830లో కూడా లేదు, 1857 నాటికి బ్రిటిష్ పాలన కిందికి వచ్చిందన్నమాట. కాఠ్మండు, మైసూరు, హైదరాబాద్ ఎప్పుడూ బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కిందికి వెళ్ళలేదు. ఈ మూడు ప్రాంతాలు హైదరాబాదు, మైసూరు, కాఠ్మండు. బెనారస్, కలకత్తా, మద్రాసు ఈ మూడు ప్రాంతాలు మొదటి నుండి కూడా బ్రిటిష్ పాలనలోకి వచ్చాయన్నమాట. ఇవి గుర్తుంచుకోవాలి. ఈ చార్ట్ చాలా ఇంపార్టెంట్. ఒక స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేయండి దీన్ని. మనం నెక్స్ట్ గమనిస్తే 1857 తిరుగుబాటు. అది మే 10, 1857 ఆదివారం రోజున అది మీరట్ మిలిటరీ కంటోన్మెంట్ సిపాయిలకు ఇచ్చిన కొత్త రైఫిళ్ళు, వీటి పేరు ఎన్ఫీల్డ్ అన్నమాట. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఎన్ఫీల్డ్ రైఫిల్స్ ఇవి. ఈ తూటాలకు ఆవు పంది కొవ్వు పూసి ఉందని, వాటిని నోటితో కొరికి ఉపయోగించడం అంటే తమ మత విశ్వాసాలు దెబ్బతింటాయని భావించారు.
ఇక్కడ చూడండి, ఆవు అనేది హిందువులకు పవిత్రమైన జంతువు. ముస్లింలు పందిని ముట్టుకోవడం మహాపాపంగా భావిస్తారు. సో ఈ ఆవు మరియు పంది కొవ్వు పూసి ఉందని మా మత విశ్వాసాలు దెబ్బతింటాయని భావించారు. ఇటువంటి అనుమానంతోనే 1857 మార్చిలో కలకత్తా దగ్గరలోని బారక్పూర్లో కూడా తిరుగుబాటు జరిగింది. కానీ మీరట్ తిరుగుబాటు అనేది చాలా పెద్దది అన్నమాట. మే 10న జరిగింది కదా అది. ఇది 1857 మార్చిలో బారక్పూర్లో కూడా ఒకటి జరిగిందన్నమాట. ఒక్క రోజులోనే సిపాయిలు యమునా నది దాటి ఢిల్లీకి చేరారు. మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ను నిర్బంధించి ఎర్రకోటలోకి ప్రవేశించి అతడిని చక్రవర్తిగా ప్రకటించారు. ఆంగ్లేయులను పారద్రోలి మొఘళ్ల పాలన తిరిగి తెండి అని నినాదాలు ఇచ్చారు. అలీగఢ్, మొయిన్పురి, అటక్, బులంద్ షహర్, మధుర కంటోన్మెంట్లలో కూడా సిపాయిలు తిరుగుబాటు చేశారు. ఈ సమయంలో హైదరాబాద్ రాష్ట్రంలో తుర్రెబాజ్ ఖాన్, ఇది ఇంపార్టెంట్, తుర్రెబాజ్ ఖాన్ మౌల్వీ అల్లావుద్దీన్ మద్దతుతో 6000 మందితో కోటిలోని బ్రిటిష్ రెసిడెన్సీ, ప్రస్తుతం ఉమెన్స్ కాలేజ్గా ఉంది ఇది బ్రిటిష్ రెసిడెన్సీ, ఈ బ్రిటిష్ రెసిడెన్సీ పైన దాడి చేశారు. తర్వాత తూప్రాన్ వద్ద, మెదక్ జిల్లా తూప్రాన్ వద్ద పట్టుబడి ఉరి తీయబడ్డారు. 1857 తిరుగుబాటు అణచివేత ఇంపార్టెంట్, ఇది కూడా గమనించాలి. దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ప్రతి ప్రాంతం, పట్టణంలో తిరుగుబాట్లు వేర్వేరుగా జరిగాయి. ప్రణాళికాబద్ధమైన పోరాటం అనేది జరగలేదు. తిరుగుబాటుదారులు పాత తుపాకులు, బాణాలు, ఈటెలు వాడుతూ పోరాడాల్సి వచ్చింది. బ్రిటిష్ వారి దగ్గర చూస్తే అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. బహదూర్ షా జాఫర్ను అరెస్ట్ చేసి కెప్టెన్ హడ్సన్ రంగూన్కి తరలించారు. ఆయన అక్కడే మరణించాడు. బహదూర్ షా జాఫర్ చివరి మొఘల్ చక్రవర్తి. 1858లో విక్టోరియా రాణి భారతదేశాన్ని భారతీయ రాజులు పాలిస్తారని ప్రకటించింది. బ్రిటిష్ వారు రాజకుటుంబాలతో స్నేహ సంబంధాలు నెలకొల్పుకున్నారు. భారతీయుల మత విశ్వాసాల్లో బ్రిటిష్ ప్రభుత్వం జోక్యం చేసుకోదని పండిట్లకు, మౌలీలకు హామీ ఇచ్చారు. అన్ని శాఖలను బ్రిటిష్ వారు ఎంపిక చేసిన భారత సివిల్ సర్వీస్ ICS అధికారులు ఆధిపత్యం వహించేవారన్నమాట. ఒక చిన్న కృత్యం ఇవ్వడం జరిగింది ఇక్కడ చూడండి. 1857 తిరుగుబాటుదారులు దేని గురించి పోరాడారంటే మొఘళ్ళ పాలనను తొలగించాలని లేదా ప్రతిష్ఠించాలని కోరుకున్నారంటే ప్రతిష్ఠించాలని కోరుకున్నారు. తమ సైన్యంలో ఎక్కువ మంది భారతీయులు ఉండడం బ్రిటిష్ సైన్య బలహీనత చెప్పవచ్చు. సాలార్జంగ్ మ్యూజియంలో హైదరాబాద్ దివాన్ అయిన సాలార్జంగ్ 3 సేకరించిన వివిధ రకాల వస్తువులు ఉన్నాయి. సాలార్జంగ్ రాజ్యాన్ని సుబాలుగా, జిల్లాలుగా విభజించి అంతకు ముందున్న దేశ్ముఖ్లను తొలగించాడు. న్యాయ సంస్కరణలు చేసి సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టులను ఏర్పాటు చేశాడు. ఇంపార్టెంట్, సాలార్జంగ్ వల్లనే ఇవి ఏర్పాటయ్యాయి అన్నమాట.
రవాణా సౌకర్యాలు అభివృద్ధి పరిచాడు. హైదరాబాద్ నుండి వాడి, మద్రాసు నుంచి సోలాపూర్, మద్రాసు నుంచి బొంబాయి రైలు మార్గాలను నిర్మించారు. 1855లో చాదర్ఘాట్లో దార్ ఉల్ ఉలూమ్ వంటి ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు, అలాగే 1870లో city college, Deccan engineering college, Madrasa ఈ ఆలియాను స్థాపించారు. సాలార్ జంగ్ చేసిన సంస్కరణలు చూస్తే మనం ఇవి గుర్తుంచుకోవాలి. సో ఇది ఈ లెసన్.